నెల్లూరు నగరంలోని 18వ డివిజన్లో పర్యావరణ పరిరక్షణ మరియు పచ్చదనం పెంపొందించుట అనే కార్యక్రమం జరిగింది. Rural hattrick MLA Kotamreddy Sridhar Reddy, Telugu Desam party రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టారు. డివిజన్ పరిధిలోని 9 పార్కులను పూర్తిగా అన్యాక్రాంతం కాకుండా వాటి పరిరక్షణకు ప్రహారీ గోడలు నిర్మించి ప్రతి పార్కులో భావితరాలకు ఉపయోగపడే విధంగా చెట్లను నాటే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలను భాగస్వాములు చేస్తూ 18వ డివిజన్ అధ్యక్షుడు పెనాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. పార్కులను సంరక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని స్థానిక నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు మన్నేపల్లి హరిప్రసాద్, కోదండం మాణిక్యం, పెనాక సుదీప్ రెడ్డి, దారా వంశీ, పడిగినాటి లక్ష్మయ్య, తీపులపూడి భాస్కర్, షేక్ అబ్దుల్, ఆరికొండ మల్లికార్జున, ఆరికొండ శ్రీనివాస్, మైపాటి సోమశేఖర్, పఠార్ బాబు, చెంగల్వ మీరా, రమణమ్మ, పద్మావతమ్మ, రజనమ్మ, శివమ్మ, మేకా వెంకటేశ్వర్లతో పాటు స్థానిక పెద్దలు చినగా శ్రీనివాసరెడ్డి, రామిరెడ్డి, చెరుకుపల్లి ఈశ్వర్రెడ్డి, శేషారెడ్డి, దుడల రవీందర్ రెడ్డి, షేక్ సత్తార్ పాల్గొన్నారు. అలాగే 18వ డివిజన్ కి సంబంధించిన సచివాలయ అడ్మిన్లు, సిబ్బంది, ఏఈ తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
చూడండి సార్, చూడండి ఇటు.
సార్, మీరు కొంచెం ముందర రండి.
అందరికీ నమస్కారం. పర్యావరణ సంరక్షణ మరియు పచ్చదనం కార్యక్రమం ఈరోజు 18వ వార్డులో చెట్లు నాటడం జరగడం జరిగింది. దీనికి విచ్చేసిన పెద్దలందరికీ పెనాకా శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన 18వ వార్డు డివిజన్ అధ్యక్షుడి అధ్యక్షతన చెట్లు నాటే కార్యక్రమం జరిగింది. మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరు విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి అందరికీ ధన్యవాదములు.
18వ డివిజన్ హర్నాథపురం నాగసాయి మందిరానికి దక్షిణం వైపుగా ఉన్నటువంటి పార్కు ప్రాంతంలో ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మా డివిజన్కి మొత్తం 9 పార్కులకు పూర్తిగా చెట్లు నాటే విధంగా కార్పొరేషన్ నుంచి నిధులు కేటాయించి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.